Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నాను, బాగుంటున్నాను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇది రెడీమేడ్ లంగా సెట్, లెహంగా సెట్ అండి. అయితే దాంట్లో అనేది బ్లౌజ్ వచ్చిందనమాట. కానీ ఎక్కడా సరిపోదండి. బ్లౌజ్ పొడుగు వచ్చేసరికి 18 ఇంచీలు, ఓకేనా. అప్పటికి నేను ఒక 1 ఇంచి తగ్గించి కుట్టాను. అయినా కానీ వర్క్ అనేది దానికి అస్సలు మ్యాచ్ అవ్వలేదండి. ఎందుకంటే వర్క్ ఇచ్చిన సైడు ఎక్కువ క్లాత్ ఇచ్చాడు, మామూలు ప్లెయిన్గా ఇచ్చిన దగ్గర ఏమో తక్కువ క్లాత్ ఇచ్చాడు. అయితే దాన్ని ఎలా సెట్ చేసి కుట్టానో చూడండి. అలాగే ఈ లెహంగా పెద్ద నడుము వచ్చి చాలా ఎక్కువ ఉందండి. అలాగే పొడుగు కూడా చాలా ఎక్కువ ఉంది. అది నేను ఎలా సెట్ చేసి కుట్టానో ఒకసారి చూడండి, ఓకేనా. సింపుల్గా ఈజీగా కొత్త వాళ్ళు ఎప్పుడైనా మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది అయితే చూడండి ఒకసారి. ఇప్పుడు ముందుగా మనకి ఎక్కడైతే అవసరం, ఎంత క్లాత్ హైట్ అనేది మనకి కట్ చేయాలని చూసుకొని దానికి అక్కడి నుంచి స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇంకా చూడండి, అలా నీట్గా స్ట్రైట్గా ఒక స్టిచ్ చేసుకోవాలి. ఎంతవరకు మనకు అవసరం అంతవరకే సర్దుకుంటూ నీట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ లంగా సెట్టింగ్ తర్వాత బ్లౌజ్ కటింగ్ కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. స్టిచ్చింగ్ అయితే లైవ్ పెట్టేశాను, ఓన్లీ కటింగ్ మాత్రమే దీంట్లో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు అలా మార్కింగ్ చేసుకుని కదా, ఒకవేళ బెల్ట్ వస్తే నేనేమనుకున్నానంటే ఆ బెల్ట్ తీసేసి దానికి అటాచ్ చేద్దాం అనుకున్నాను. కానీ అంత టైం అయితే నాకు లేదంటే నాకు ఎక్కువ టైం కూడా ఇవ్వలేదు. జస్ట్ ఒక గంటన్నర ఇచ్చారనమాట. ఆ టైంలో లంగా సెట్ చేయాలి, బోట్ నెక్ బ్లౌజ్ కుట్టాలి, అలాగే చేతి పని చేయించాలి, దానికి బటన్స్ కూడా తెప్పించాలి. అంత ప్రాసెస్ అనేది ఉందన్నమాట. అందుకని చెప్పి నేనేం చేశానంటే ఎక్కడైతే పెట్టానో ఆ బెల్ట్ మార్కింగ్ చేసుకొని ఎంతైతే మనకి ఎక్స్ట్రా ఉందో ఆ లెంత్ అనేది కట్ చేసేస్తాను అనమాట. దానికోసం అని చెప్పేసి ఇక చూడండి చక్కగా ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకైతే చాలా సింపుల్గా ఇలాంటి లంగాలన్నీ సెట్ చేసుకోవచ్చు. అలా బ్లౌజ్ కూడా ఎంత టైం పట్టలేదు నాకు మొత్తం కటింగ్కి. చూడండి, స్టిచ్చింగ్ కటింగ్ కలిపి నాకు ఎక్కువ టైం కూడా పట్టలేదు. కానీ అక్కడి నుంచి నేను 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను మొత్తం టోటల్ లెంత్. అలా మార్కింగ్ చేసుకొని సమానంగా అన్నీ పెట్టుకోవాలండి, ఎగుడు దిగుడు లేకుండా. ఇలా నీట్గా కట్ చేసేసి తీసేసేయండి. తీసేసినాక ముందుగా ఏం చేయాలంటే మనం లైనింగ్ కట్ చేసాం కదా, అక్కడ లైనింగ్ ఏమైనా ఎక్స్ట్రా స్టిచ్ కంటే అవతలకు వస్తే మళ్ళీ మనం కుట్టేసుకోవాలి. లేదనుకుంటే ఇప్పుడు ఆ బెల్ట్ ఉంది కదా, ఆ బెల్ట్ కంటే ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉంచుకొని బెల్ట్ అనేది కట్ చేసేయాలి.
వాడిచ్చిన రెడీమేడ్ బెల్ట్ కంట హాఫ్ ఇంచ్ యువతలకి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ అనేది తీసేసాను. తీసేసినాక ఇంకా చూడండి, ఇప్పుడు మనం స్టిచ్ చేసాం కదా, అక్కడ ఏమైనా ఊడిపోయినాయేమో చూసుకొని ఒకసారి మళ్ళీ ఒక స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటే మనకి ఆ లైనింగ్ అనేది జారకుండా ఉంటుంది అన్నమాట. అది ఇప్పుడు నేను కరెక్ట్గా పెట్టుకొని చూడండి, రెండు సమానంగా ఎడ్జిలు కరెక్ట్గా నీట్గా లైనింగ్ కానీ ఒకటికి రెండు సార్లు చూసుకొని మరీ కుట్టాలండి, అప్పుడే మనకు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు నడుము లూజ్ అనేది తగ్గిస్తున్నాను అనమాట. అంటే చాలా ఎక్కువ ఉంది, వాళ్ళేమో చాలా తక్కువ పెట్టమని చెప్పారనమాట. అంతవరకు నేను తీసేసాను అనమాట. దగ్గర దగ్గరగా ఎంత ఒక 10 ఇంచెస్ తగ్గించానండి. ఇప్పుడు ఆ కట్ చేసిన విధానంగా ముందు చుట్టూరు ఒక స్టిచ్ అనేది మళ్ళీ వేసుకుంటున్నాను. అలా నీట్గా లైనింగ్ అయ్యి ఫోల్డ్ అవ్వకుండా చక్కగా వాడు ఎలా అయితే ఫినిషింగ్ ఇచ్చాడో ఆ ఫినిషింగ్ ఏమి కూడా మనకి ఖరాబ్ కాకుండా కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? అలా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు బెల్ట్ ఉంది కదండి, చూడండి, అక్కడ ముందుగా అంచులు కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కట్ చేస్తాం కదా నడుము ఒక తగ్గించుకోవడం కోసం వెడల్పు అనేది మనం ముందుగా అక్కడ డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయాలి. ఎక్కడైతే మనం కట్ చేసామో ఎక్కడి వరకు అంతవరకు కూడా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఇదైతే షార్ట్ వీడియో పెడదామని తీసానండి, అందుకే నిలువుగా. కానీ బాగా ఎక్కువ లెంత్ ఉంది, కట్ చేయడం కష్టం మళ్ళీ అనేసి నేనైతే లాంగ్ వీడియోనే పెడుతున్నాను అనమాట. అలాగే ఇలా అయితే మీరు నిదానంగా చూసుకొని కుట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. షార్ట్ వీడియోనే అంటే అంత లాంగ్ టైం చెప్పలేం కదండి, అందుకని. ఓకేనా? అందుకే బ్లౌజ్ కటింగు లంగా స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు అలా స్టిచ్ చేసుకున్నాక రెండు వైపులు ఈ బెల్ట్ ఉంది కదా, మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ అనేది ఉంచుకొని కట్ చేసుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఆ హాఫ్ ఇంచ్ మార్జిన్ కరెక్ట్గా మన ఖర్చులు కనపడకుండా కుట్టుకుందామని ట్రై చేశాను నేను. ఇంకా మళ్ళీ ఎందుకు అలా అయితే మందం అయిపోయింది, ఆల్రెడీ ఆ బెల్ట్ చాలా మందంగా ఉంది, ఇంకా బాగుండదని చెప్పేసి ఆ హాఫ్ ఇంచి దానికి ఖర్చు పెట్టుకొని చుట్టూ ఒక స్టిచ్ చేసుకుంటున్నాను. బెల్ట్ ఎంతవరకు మనకు అవసరం అంతవరకు యూజ్ చేసుకోండి. ఓకేనా? అలా ఇప్పుడు ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను. ఆ లోపలికి అనేది ఎడ్జ్ ఉంది కదా, చక్కగా ఫోల్డ్ చేసేస్తున్నాను లోపలికి. అలా ఫోల్డ్ చేసేసి ఆ బెల్ట్ అనేది కరెక్ట్గా దాని మీద పెట్టేసి కుట్టేస్తున్నాను అన్నమాట.
ఓకేనా? అలా అలా కుట్టేసినాక చూడండి, ఇప్పుడు రివర్స్ చేసి చూస్తే చూసారా అసలు సేమ్ వచ్చేసింది అనమాట. ఫస్ట్ మనం లంగా తెచ్చినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు కూడా అట్లానే ఉంది, ఏమీ డిఫరెన్స్ అయితే రాదు. వాళ్ళు కూడా అన్నారు చాలా బాగా స్టిచ్ చేశారండి, అది వరకు ఒక మేము వేరే వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళేమో అసలు ఎట్లా పడితే అట్లా చేసి ఆ లంగాని చెడగొట్టి పెట్టారండి అని చెప్పి వాళ్ళు వచ్చిన కస్టమర్స్ కూడా మనతో అలా అన్నారనమాట. వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మళ్ళీ దాని మీద ఒక స్టాప్ స్టిచ్ చేసుకుందాం అని చెప్పి మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే అలా స్టిచ్ చేయడం వల్ల స్టిప్గా బెల్ట్ అనేది నడుముకి సెట్ అయిపోయింది. అలా ఖర్చులు పై వైపుకి పెట్టుకొని కుట్టేస్తున్నాను అన్నమాట, లోపల ఉన్న ఖర్చులు. ఓకేనా? అలా కుట్టేసినాక ఇప్పుడు బ్లౌజ్ కటింగ్లోకి అయితే వచ్చేసామండి. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి నాకేంటంటే ఆది బ్లౌజ్ కోసం అమ్మాయి మెచ్యూర్ అమ్మాయినే కదా, కాకపోతే నాకు పొడుగు జాకెట్ ఉంటే అది ఇచ్చారండి. దాని మెజర్మెంట్ ప్రకారంగా నాకైతే స్టిచ్చింగ్ చేయమన్నారు. నేనైతే లెంత్ అన్ని చూస్తున్నాను అనమాట. లెంత్ దగ్గర దగ్గర 18 ఇంచీలు ఉందండి. ఆ లెంతే పెట్టమన్నారనమాట. మా లెంత్ అయితే నాకు అసలు బ్లౌజ్ పీస్ ఏమో చాలా చిన్నదిగా ఉంది, నేనైతే మరి అంత పెట్టలేదనమాట. నేను చెప్పాను ఎంత వస్తే అంత పెడతానంటే మీరు పెట్టమన్నంత అయితే కుదరదు కదా, బట్ రెడీమేడ్గా ఇచ్చిన బ్లౌజ్ ఏంటంటే ఒక్కొక్కసారి సరిపోతుంది అని చెప్పి అన్నాను. అనిన తర్వాత సరే అని చెప్పి ఇప్పుడు ముందుగా చూడండి లైనింగ్ పార్ట్ మీటర్ తీసుకున్నానండి. లైనింగ్ అయితే పొడుగు హ్యాండ్ కాదు కదా, మామూలు షార్ట్ హ్యాండే కాబట్టి ఇప్పుడు ఎడ్జులన్నీ సమానంగా ఉన్నాయి. నేనైతే అగోండి 17 ఇంచులకి అనేది పొడుగు డ్రా చేశాను. ఎందుకంటే క్లాత్ చాలా చిన్నగా ఉంది, మరి ఎక్కువ కట్ చేసినాను అనుకోండి తర్వాత ఇబ్బంది పడతానని చెప్పి. నడుము వచ్చి కొలత 30, 30 సైజ్ అనమాట. ఓకేనా? ఈ 30 సైజుకి మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చి 7 ఇంచీలు, 30ని 4 భాగాలుగా చేస్తే 7.5 ఇంచీలు అండి. అలాగే ప్రిన్సెస్ కట్ కోసం 2 ఇంచెస్ అనేది మార్కింగ్ చేశాను. ఆ తర్వాత ఖర్చుల కోసం 2.5 అనేది మార్కింగ్ చేశాను. షోల్డర్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. అలాగే ఆమ్ రౌండ్ పొడుగు కూడా 7 ఇంచెస్ అనమాట. ఈ రెండు మార్కింగ్స్ కరెక్ట్గా కలుపుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను. అక్కడ నుంచి అక్కడ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ మార్కింగ్ చేసి డ్రాయింగ్ చేసుకోండి. ఎందుకంటే అట్లా ఉంటే లేదా ముడతలు వస్తాయి అన్నమాట. ఓకేనా? నెక్ విడ్త్ వచ్చేసరికి 4 ఇంచెస్, షోల్డర్ వచ్చేసరికి 3 ఇంచెస్, అలాగే 1 ఇంచి పెట్టుకొని చక్కగా చంక కరువు అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక చుట్టుకొలత అనేది ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే 7.5 ఇంచీలు వచ్చిందండి. అక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఇక్కడ 7.5 కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా? నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. 7.5కి ఏమాత్రం కూడా అస్సలు తగ్గలేదు. బోట్ నెక్ కూడా మనం ఇట్లా కొలుసుకోవాలండి. ప్రతి ఒక్కటి కూడా చంక భాగంలో కరువు షేప్ అనేది మనం ఇచ్చేటప్పుడు మనం ఖచ్చితంగా కొలుచుకోవాలి. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసాను. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం 5 ఇంచెస్ హైట్ తీసుకొని అలాగే 4 ఇంచెస్ విడ్త్ తీసుకొని అక్కడ 5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ వేసేసి 2 ఇంచెస్కి అనేది ఒక మార్కింగ్ చేసి 2 ఇంచెస్ వెడల్పు అనేది డ్రా చేసుకొని చక్కగా షేప్ అనేది ఇలా డ్రా చేసాను. చూసారా ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఎప్పుడైనా ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది మన చేతుల్లో ఉందంటే అటు కూడా ఇంకొక 1 ఇంచ్ అనేది డ్రా చేస్తాం. అలా డ్రా చేసుకోకపోని ఎక్స్ట్రా కానీ 1 ఇంచి ఉంచుకోకపోయినట్టయితే అప్పుడు ఏమైందంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్లు చేసేటప్పుడు ఆ 1 ఇంచ్ హైట్ అనేది తగ్గిపోయింది. ఏంటది ఫ్రంట్ పార్ట్లో. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకుందామండి. ఈ బ్యాక్ పార్ట్ కోసం లైనింగ్ పార్ట్ని అలా పెట్టేసి నీట్గా చక్కగా స్కేల్ పెట్టి చుట్టూ మార్కింగ్ అనేది చేసేయాలి. చుట్టూ మార్కింగ్ చేసుకొని షోల్డర్ వచ్చేసరికి 3 ఇంచులు మార్కింగ్ చేసుకొని అలాగే నెక్ ఒక వెడల్పు వచ్చేసరికి 4 ఇంచులు డ్రా చేసుకొని అలాగే పొడుగు వచ్చేసరికి 3.5 ఇంచులు. ఇప్పుడు ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని డీప్ వచ్చేసరికి 9.5 అనేది పెట్టుకున్నానండి. ఎందుకంటే చిన్న పాప కదా అందుకని చెప్పి నేనైతే అలా పెట్టాను అనమాట. అయితే అక్కడ 2 బటన్స్ వేయమన్నారు. ఆ 2 బటన్స్ వేయాలంటే మనం 2 ఇంచెస్ అనేది ఉంచుకోవాలి. అందుకని 2 ఇంచెస్ అనేది ముందుగా మార్కింగ్ చేసేసి అక్కడి నుంచి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, అప్పుడు అలా డ్రా చేసుకుంటే అది ఆర్చి మోడల్ అనేది అవుతుంది అనమాట.
అలా నీట్గా కట్ చేసేసాను. ముందు నెక్ అయితే కట్ చేయలేదండి, ఎందుకంటే నెక్ అనేది అక్కడ మళ్ళీ మార్క్ చేశాను అనమాట. ఎందుకంటే అంత వెడల్పు అయితే చాలా పెద్దది అయిపోయింది అని చెప్పి కొంచెం తగ్గించుకున్నాను అనమాట విడ్త్ అనేది. చూడండి, ఇప్పుడు నేనైతే తగ్గించుకుంటాను, మీకు చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు హ్యాండ్ ఖర్చులతో నేను 7 అండ్ మనకి దానికైతే ఎక్కువ ఉంది, కానీ ఈ వర్క్ ఎంత వచ్చిందో చూసుకోండి. 6 ఇంచీలు ఉందండి. అయితే ఆ వర్క్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అక్కడ ఫ్రంట్ పార్ట్కి ఇంకా బ్యాక్ పార్ట్కి ఇంకా జాయింట్లు వేసాను, లేకపోతే ఇంకా అస్సలు సెట్ అవ్వదు అనమాట బ్లౌజు. అట్లా 7.5 ఇంచ్ అనేది తీసుకున్నాను, 7 ఇంచెస్ తీసుకున్నాను హ్యాండ్ పొడుగు వచ్చేసరికి. చంక చుట్టుకొలత 7.5 అలా డౌన్ చేసుకుంటూ ఆమ్ రౌండ్లో కలిపేసి హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6 ఇంచులు పెట్టాను. అది బుట్ట చేయి కదా, మనకేం అర్థం కావట్లేదు అనమాట. అంటే చాలా ఎక్కువ ఉంది, దాన్ని బట్టి మనం కొలవలేము. అందుకని చెప్పి కింద హ్యాండ్ లూజ్ బట్టి 6 ఇంచులు అనేది పెట్టాను అనమాట. అయితే అమ్మాయికి అంతా సరిపోయింది, కొంచెం లూజ్ అయిందండి. ఎందుకంటే మనకి పొడుగు జాకెట్తో అనేది తెలీదు, అమ్మాయి మెజర్మెంట్స్ అనేది లేదు. సరే వయసు అయినా చెప్తారంటే మరి అవన్నీ వాళ్ళు ఏం చెప్పలేదన్నమాట. వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇచ్చారు. తర్వాత కుట్టి ఇచ్చినప్పుడు వాళ్ళ మదర్ వచ్చారనమాట. ఇప్పుడు లైనింగ్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇప్పుడు ఇదిగోండి బ్యాక్ పార్ట్కి వేయాల్సి వస్తుంది. చూసారు కదా, కరెక్ట్గా హ్యాండ్ మీదకి అనేది వెళ్ళింది అనమాట. అలా నేను ఒక 1.5 ఇంచీలకి తీసేసాను అనమాట. ఆల్రెడీ 2.5 ఖర్చు పెట్టాను కాబట్టి మనం కొంచెం జాయింట్ వేసినా కనిపించదని చెప్పి ఇంకా నేను అట్లయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ హ్యాండ్ అనేది నీట్గా సర్దుకొని రెండు వర్కులు ఒకే దగ్గర వచ్చేటట్టు చూసుకొని కట్ చేసుకుంటున్నాను. అయితే నేను ఎలా పెట్టాను, పైన ఖర్చు లేదు చూసారు కదా. అలాగని కిందకి దించితే వర్క్ పోతుంది, అలాగే పైన పెడదామంటే ఖర్చు లేదు, ఇట్లా ఉందనమాట. అయితే అలా ఎలా అలా అడ్జస్ట్మెంట్ చేసి కుట్టానండి. బ్లౌజ్ అయితే సూపర్ ఉందనమాట. నేను షార్ట్ వీడియోలో పెడతాను ఆ బ్లౌజ్ అనేది, ఒకసారి చూడండి మీరు. ఓకేనా? కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కటింగ్ అనేది మనకి ఇప్పుడు ఇదిగోండి చూడండి, ఆ మిగిలిన క్లాత్లోనే ఎంత ఉంది, తక్కువ, చాలా తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు దాన్ని అడ్డంగా ఫోల్డ్ చేయబట్టి ప్రిన్సెస్ కట్ అనేది బాగుందండి, లేకపోతే అస్సలు మనకి సెట్ అయ్యేది కాదనమాట బ్లౌజ్ పీస్ అనేది. ఓకేనా? చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. మీరు ఈజీగా సింపుల్గా ఎలా కట్ చేసుకుంటే, ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుందని, అలాగే రెడీమేడ్ లంగా అనేది మీరు ఎలా కటింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనేది నేనైతే చూపిస్తాను, చూడండి.
ఈ వీడియోలో అదేనండి మెయిన్ ఇంపార్టెంట్. అలాగే బ్లౌజ్ కటింగ్ కూడా రెండు ఒకేసారి కదని చెప్పి రెండు కూడా వీడియో తీసి పెట్టేశాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ముందుగా ఆ ఫ్రంట్ నెక్ భాగం పెట్టేసి కట్ చేసి తీసేసాను. చూసారా, అలా వేయబట్టి సరిపోయిందండి, అదే లేకపోతే అస్సలు సరిపోదు. ఇప్పుడు మళ్ళీ ఇట్లా ఫోల్డ్ చేసేసి నీట్గా ఈ పీసెస్ అన్నీ ఆ మిగిలిన పీసు బ్యాక్ పార్ట్లో జాయింట్ చేస్తాను. అలా నీట్గా పెట్టేసి స్టిచ్చింగ్ అని చేసేస్తాను, సారీ కటింగ్ చేసేస్తున్నాను. ఆ ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా అదే షేప్లో ఉంచేసి తీసేయాలి. వచ్చేసరికి చూడండి, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే లైనింగ్ పీసెస్ అన్నీ కూడా నేనైతే షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.